ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. ఒక పక్క అధికార పక్షం వరాల మీద వరాలిచ్చేస్తుంటే ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీల వరాల దాడిని తట్టుకోవటానికి ముప్పతిప్పలు పడుతూనే వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తే అద్భుతాలు చేస్తామని ప్రజల నమ్మకం చూరగొనటానికి ప్రయత్నిస్తోంది. ముఖ్యమంత్రి chandrababu naidu రాష్ట్రంలో ప్రారంభోత్సవాలతో, శంకుస్థాపనలతో, కొత్త పథకాలతో బిజీగా ఉంటూనే అటు కేంద్రంలో తాను తలకెత్తుకున్న భాజపాయేతర ఫ్రంట్ కార్యక్రమాల్లోనూ క్రియాశీలకంగా ఉంటున్నారు. ఇక నాయకుల విషయానికొస్తే అటు అధికార పార్టీలో ఇటు ప్రతిపక్ష వైసీపీలో సీట్లు దాదాపు తమకే అనే నమ్మకంతో ఉన్నవారు ప్రచారం మొదలు పెట్టుకుంటే డౌట్ ఉన్నవారు ప్రత్యామ్నాయ ప్రయత్నాల్లో ఉన్నారు. ఇన్ని రోజులు రాజకీయాల్లో స్తబ్దుగా ఉన్న దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నట్టుండి వైకాపా అధినేత జగన్ను కలిసి తన కుమారుడికి ప్రకాశం జిల్లా పర్చూరు టికెట్ అడిగారు. అధికార పార్టీలో టిక్కెట్లు దక్కకపోవచ్చని అనుమానం ఉన్నవారు వైకాపా కీలక నేతలతో టచ్లో ఉంటున్నారు అని వార్తలొస్తున్నాయి. అయితే ప్రస్తుతం మాత్రం పూర్తి డిమాండ్ తెలుగుదేశం పార్టీకే కనబడుతోంది. 2014 ఎన్నికల తరువాత కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీల తరపున ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలై వారి ప్రాంతాల్లో బలం బలగం ఉండి కూడా క్రియారహితంగా ఉంటున్న అనేక మంది సీనియర్లు రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీనే బెస్ట్ అనుకుంటున్నట్టు ఉన్నారు. ఇప్పటికే రాయలసీమ ప్రధాన నేత, పెద్దాయనగా పేరుపడ్డ మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు kotla surya prakash reddy ముఖ్యమంత్రి చంద్రబాబును కుటుంబంతో పాటు కలిసి రాష్ట్ర రాజకీయాలపై చర్చలు జరిపారు. కర్నూలు ఎంపీ స్థానం నుంచి కోట్ల పోటీ చేయొచ్చనే వార్తలొస్తున్నాయి. దీంతో పాటు కోట్ల ఫ్యామిలీకి చంద్రబాబు వేరే ఆఫర్ ఏమైనా ఇచ్చారా అనేది తెలియరాలేదు. ఇతర ఆశావహుల విషయానికొస్తే విశాఖ జిల్లాకు మాజీ కాంగ్రెస్ నేతలు, సీనియర్ రాజకీయ నాయకులు అనకాపల్లి మాజీ ఎంపీ sabbam hari, మాజీ మంత్రి konathala ramakrishna సైకిల్ ఎక్కడం ఖాయమైనట్టు తెలుస్తోంది. sabbam hari ఇప్పటికే పలుమార్లు చంద్రబాబును కలవటమే కాకుండా గత కొద్ది నెలలుగా తెలుగుదేశం పార్టీని బహిరంగంగానే సమర్థిస్తున్నారు. తాజాగా మొన్న జనవరి 1వ తేదీన కూడా చంద్రబాబును హరి కలిశారు. చంద్రబాబు హరికి 3 ఆఫర్లిచ్చారట. అయితే విశాఖ నార్త్ లేదా మాడుగుల అసెంబ్లీ స్థానం నుంచి కానీ విశాఖ పార్లమెంట్ స్థానం నుంచి కానీ పోటీ చేయొచ్చని చెప్పారట. సబ్బం హరికి ఎంపీ కంటే ఎమ్మెల్యేగా పోటీ చేయటంపైనే ఆసక్తుందని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై స్పష్టత రావచ్చు. ఇక రాజకీయాలు ఫాలో అయ్యే వారికి konathala ramakrishna గురించి పరిచయం అవసరం లేదు. 2014 ఎన్నికల్లో వైకాపాలో ఉన్న కొణతాల తర్వాత కాలంలో జగన్తో విభేదాల కారణంగా ఆ పార్టీకి దూరమయ్యారు. అప్పట్నుంచి తెలుగుదేశం వైపు చూస్తున్నారు అన్న వార్తలొచ్చినా ఆ దిశగా అడుగులు పడలేదు. రాజకీయాల్లో లేకపోయినా ఉత్తరాంధ్ర సమస్యలపై పోరాడుతూ క్రియాశీలకంగా ఉంటున్నారు. అయితే గత 2-3 వారాలుగా కొణతాల తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవటం ఖాయమైందన్న వార్తలొస్తున్నాయి. 2014లో వైకాపా తరపున గెలిచిన కొణతాల ముఖ్య శిష్యులు గండి బాబ్జీ, కిడారి సర్వేశ్వరరావు అప్పటికే తెలుగుదేశంలో చేరారు. కిడారి సర్వేశ్వరరావు నక్సల్స్ దాడికి బలయ్యాక అతడి కుమారుడు కిడారి శ్రవణ్ కుమార్ ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. కొణతాల అనకాపల్లి ఎంపీ స్థానానికి పోటీ చేయొచ్చని చెబుతున్నారు. ప్రస్తుత ఎంపీ అవంతి శ్రీనివాస్ జనసేనలోకి వెళ్తారని పుకార్లున్నాయి. తెలుగుదేశంలోనే ఉంటే ఎమ్మెల్యే టికెట్ అడుగుతారట. ఇక వైజాగ్లో మరో ముఖ్య నాయకుడు దాడి వీరభద్రరావు తెలుగుదేశం మాజీ నేత, మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు దాడి కూడా తెలుగుదేశంలోకి రావడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారట. ఆయనకి కూడా అధికార పార్టీ నుంచి ఎమ్మెల్సీ ఆఫర్ ఉందట. టీడీపీలోకి చేరబోతున్న మరో నేత సూపర్ స్టార్ కృష్ణ సోదరుడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు. ఈ మధ్యనే ఆయన వైకాపాకు డివోర్స్ ఇచ్చారు. ఇక జగన్ కు రామ్ రామ్ చెప్పిన అత్యంత ముఖ్య నాయకుడు వంగవీటి రాధ. రాధ కూడా తెలుగుదేశంలోకి వస్తారని మీడియాలో ఇప్పటికే వార్తలొచ్చాయి. అయితే షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈ నాయకులంతా ఒకేసారి ఒకే వేదిక మీద తెలుగుదేశంలో చేరబోతున్నారట. అదే నిజమైతే రాష్ట్ర రాజకీయాల్లో ఇదొక అరుదైన చారిత్రాత్మక సంఘటనగా మిగిలిపోయే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.